ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా గురువారం నాడు కావలి రూరల్ మండలం పెద్ద పట్టపు పాలెం పంచాయతీలోని నందెమ్మపురం గ్రామంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంను ప్రారంభించారు. మందెమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, మన్నెమాల సుకుమార్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ బీద మస్తాన్ రావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో మత్స్యకారులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని వారన్నారు. కావలి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వైసీపీ నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డిలో పోటీ చేస్తున్నారని, వీరిద్దరి మీరందరూ ఓటు వేసి ఆశీర్వదించాలంటూ కోరారు. రాష్ట్రంలోని పేద ప్రజలకు అండగా ఉండాలని ఉద్దేశంతోనే వైసీపీ ప్రభుత్వం ప్రజలకు సేవ చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలి నియోజకవర్గ మత్స్యకారుల సమస్యలను పరిష్కరించే విధంగా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. గత రెండు ఎలక్షన్లలో కూడా మీ ప్రాంతం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగిందని, అందులో భాగంగానే నేడు ఈ ఎన్నికల ప్రచారాన్ని మీ ప్రాంతంలోనే ప్రారంభిస్తున్నామని ఆయన అన్నారు. మీ ఆదరాభిమానంలో చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, వైసీపీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, ఈతముక్కల బాలమురళిరెడ్డి, మహేంద్ర యాదవ్, సన్నిబోయిన ప్రసాద్ యాదవ్, వేముల చెన్నకేశవులు నాయుడు, గుర్రం వెంకటేశ్వర్లు, జీవి చేవూరి కిరణ్, దర్శిగుంట మహేంద్ర, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
విజయమే నీదని చాటగా, గెలుపుకై ముందుకే కదలగా, యువత నీకు అండగా ఉండగా, శ్రీరామిరెడ్డన్న నీద గెలుపు బాటగా. నింగినంటే హోరు, ఎవరాపలేని జోరు, ప్రత్యర్థి బేజారు, నీకెదురు ఎవరు లేరు. జనం గుండె చప్పుడివి, జనంలోన మనిషివి.
నువ్వే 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 మా ఆశవు, నువ్వే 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 మా అండవు, నువ్వే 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 జనఘోషవు, నువ్వే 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 అభివృద్ధి దాతవు.
శ్రీరామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, నిత్యం జనంలోనే నువ్వు ఉండేవన్నా, ప్రజాక్షేత్రంలోకి స్వాగతమన్నా అన్నా.
రోడ్లను వేయించి కుళాయిలు నిర్మించి వాడవాడ వ్యధలు తీర్చిన ప్రజానేతవు. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెన్నుదన్నుకుండే స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు.
అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు.
నమ్ముకున్న వారికి న్యాయం చేసే నేతవు.
నువ్వే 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 మా ప్రతినిధివి, నువ్వే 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 మా దళపతివి, నువ్వే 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 మా రక్షణవి.
శ్రీరామిరెడ్డన్న నువ్వే నేస్తానివి. శ్రీరామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, నిత్యం జనంలోనే నువ్వు ఉండేవన్నా, ప్రజాక్షేత్రంలోకి స్వాగతమన్నా అన్నా. ఊరూరా అందించగ సంక్షేమ పథకా.
దేవతకి మీ అందరం గారు కూడా మీ యొక్క సమక్షంలో పూజలు చేసి మొట్టమొదటిగా మన గ్రామానికే మీ యొక్క ఆశీస్సులు పొందడానికి విచ్చేసిన సందర్భం మీరందరూ కూడా చూపిన ఆదరణకి, స్వాగతానికి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ కాపులు, గ్రామ నాయకులు, ఈ మండల నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మత్స్యకారులకి మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో మన జగనన్న నాయకత్వంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి సందర్భంలో నేను కూడా గతంలో వేరే పార్టీలో పోటీ చేసి మత్స్యకారులకు అందరూ కూడా చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితుడై నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన సందర్భంగా మన బీసీ సమాజ వర్గం చెందినటువంటి నాకు జగనన్న పార్లమెంటులో రాజ్యసభ ఎంపీగా కూడా మీ అందరి ఆశీస్సులతో ఇవ్వడం జరిగింది. నేను కూడా నా వంతుగా మన మత్స్యకార గ్రామాలు ఎంతో ప్రేమించేటువంటి మీ పిఎంఆర్ నేను ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మనందరం కూడా గెలిపించుకుంటే నేను మన ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీగా మా చిన్ననాటి మిత్రుడు శ్రీ విజయసాయి రెడ్డి గారు, మనందరం కోరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత అంత స్థాయిలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంటు పోటీ చేస్తున్నారు. ఆయన వీళ్ళిద్దరిని కూడా మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎందువల్లంటే అభివృద్ధి చేసుకుంటాం. మీరు చూస్తున్నారు మన మత్స్యకారులకి ఎంత ప్రాధాన్యత. పక్కనే ఉన్నటువంటి సోదరుడు కొండూరు.
కావాలి మన రామాయపట్నం అభివృద్ధి చెందాలి.
ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని నేను మనసారా కోరుకుంటూ, మళ్ళా మీ అందరి ఆశీస్సులతోటి రాబోయే ఎన్నికలు మంచి మెజార్టీతోటి ఈ గ్రామం నుంచి ప్రతి సంవత్సరం నేను ప్రతిసారి కూడా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ప్రతిసారి కూడా నాకు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా స్థానికుడు నెల్లూరు జిల్లా వాసి ఇక్కడే చదువుకున్న మన వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఇందాక పిఎంఆర్ గారు చెప్పారు, జగనన్న తర్వాత వ్యక్తి విజయసాయన్న. ముక్కు సూటి మంచి ఏదైనా చెప్పాడంటే జగనన్న ఏ విధంగా చేస్తాడు అదే విధంగా విజయసాయన్న కూడా చేస్తాడు, మన ప్రాంత అభివృద్ధి చేస్తాడు. అటువంటి వారిని మనం గతంలో రాజమోహన్ రెడ్డి గారికి ఏ విధంగా మూడు లక్షల పైచీలకు మెజార్టీ ఇచ్చామో అదే విధంగా మనం కూడా విజయసాయన్నకి అత్యంత మెజార్టీ రికార్డు స్థాయిలో ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.